నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము మృగశిర కార్తె యొక్క ప్రాముఖ్యత ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. మృగశిర కార్తె అంటే ఏంటి అంటే సూర్యుడు మృగశిర నక్షత్రంలోనికి ప్రవేశించడాన్ని మృగశిర కార్తె అంటారు. అంటే మనకి అశ్విని నుండి రేవతి వరకు మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి కదా. ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో సూర్యుని గమనము ఏ నక్షత్రం మీదకి వస్తుందో, అంటే సూర్యుడు ఏ నక్షత్రంలోనికి ప్రవేశిస్తారో ఆ కాలాన్ని ఆ నక్షత్రంతో పేరు పెట్టి పిలవడం జరుగుతుందనమాట. అంటే ఉదాహరణకి అశ్విని నక్షత్రంలోనికి సూర్యుడు ప్రవేశిస్తే అశ్విని కార్తె అని, భరణి అయితే భరణి కార్తె అని, కృతిక అయితే కృతికా కార్తె అని, రోహిణి అయితే రోహిణి కార్తె అని, మృగశిర అయితే మృగశిర కార్తె అని పిలుస్తారు. అయితే సూర్యుడు చూడండి, అంటే మనకి తీవ్రత, ఎండ తీవ్రత తగ్గుతుంది. అలాగని పూర్తిగా ఎండ తీవ్రత తగ్గదు, తొలకరి జల్లులు పడతాయి. అందుకు ఈ కాలాన్ని ఏరువాక సాగే కాలము అని కూడా పిలుస్తారు అనమాట. రైతులు ఈ కాలంలో దున్ని అలాగే విత్తనాలు నాటే అవకాశము ఉందన్నమాట. అంటే కాస్త ఎండల తీవ్రత చూసుకొని చేస్తారు ఆ పని. అయితే ఈ కాలంలో ఏ దేవుణ్ణి ప్రాము ఏ దేవుణ్ణి ఎక్కువగా పూజించాలి? బ్రహ్మదేవుణ్ణి పూజిస్తారు, అలాగే శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు, లక్ష్మీదేవిని పూజిస్తారు. ప్రతిరోజు విష్ణు సహస్రనామాలు చదివినట్టయితే మనకి పుణ్యఫలము దక్కుతుంది అని చెప్తారు. అలాగే పూర్వ పుణ్యాన్ని మనము ఇప్పుడు జన్మగా పొంది ఆ పూర్వ పుణ్యాన్ని బట్టి మనము బ్రతుకు వెళ్ళబుచ్చుతాం అనమాట. అంటే బ్రతుకుతూ ఉంటాము. ఈ పూర్వ పుణ్యము అనే దాన్ని ఈ విష్ణు సహస్రనామాలు చదవడం వల్ల పెంచుకోవచ్చు. అంటే మనం పుణ్య బలాన్ని మనము పెంచుకోవచ్చు అని చెప్తారు. ఇలాగా శ్రీ మహావిష్ణువుని ధ్యానించుకోవడము, శ్రీ విష్ణు సహస్రనామాల్ని చదవడము, లలితా సహస్రనామాల్ని చదవడము, లక్ష్మీనారాయణ హృదయంని చదవడము, పారాయణం చేయడము, ఇటువంటివి ఈ కాలంలో చేయొచ్చు. అలాగే ఎండలు పూర్తిగా తగ్గవు. జ్యేష్ఠ మాసం కదా, ఎండలు జాస్తిగానే ఉంటాయి, ఎండలు పూర్తిగా తగ్గవు. అందువల్ల ఏం చేస్తారు అంటే గొడుగుల్ని దానంగా ఇవ్వాలి, అలాగే చెప్పుల్ని దానంగా ఇవ్వాలి, ద్రవ పదార్థాలని దానంగా ఇవ్వాలి. అంటే మజ్జిగలు, పళ్ళ రసాలు, అలాగే మంచినీరు, ఇటువంటివి దానంగా ఇవ్వాలి. అలాగే పేదవాళ్ళకి చెప్పులు దానం చేసినట్టయితే శనీశ్వరుడు అనుకూల ఫలితాలని ఇచ్చే అవకాశము ఉందన్నమాట. అందుకు చెప్పుల్ని కూడా దానంగా ఇచ్చే ఇస్తే మంచిదన్నమాట. ఇటువంటివి చేస్తూనే మనము శ్రీ మహావిష్ణువు యొక్క విష్ణు సహస్రనామాలు, లలితా పారాయణము చేయడము చాలా ఉత్తమ ఫలితాలని ఇస్తుందన్నమాట. అలాగే మనకి చేపలు మృగశిర కార్తెలో మెయిన్ విషయం ఏంటంటే చేపల్ని ఆహారంగా తీసుకుంటారు. ఎందుకు అంటే చేపల్లో ఉన్న ఒమేగా ఫ్యాట్ అనేది మన ఒంటికి పట్టినట్టయితే ఈ వర్షాకాలంలో వైరల్ ఫీవర్స్ ఎక్కువగా వస్తుంటాయి, ఒళ్ళు నొప్పులు ఎక్కువగా వస్తుంటాయి. సో దాని నుండి మనం మంది మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి చేపల్ని ఆహారంగా తీసుకునే తీసుకుంటే మంచిదన్నమాట. అదేవిధంగా మరి వెజిటేరియన్స్ ఏం చెయ్యాలి అంటే వెజిటేరియన్స్ వంటగదిలోనికి సంబంధించిన జీలకర్ర, వాము, మిరియాలు, అల్లము, సొంటి ఇటువంటి ఆహార పదార్థాలని సేకరించినట్టయితే వెజిటేరియన్స్ కూడా ఆరోగ్యంగా ఉండే అవకాశాలు ఉంది. సో అందరూ ఈ రూల్స్ పాటిద్దాము, మన దేశాన్ని మన ఆరోగ్యాన్ని మనము భద్రపరచుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, అయితే అందరికీ ఆల్ the best.